కార్యదర్శి రియాజ్ అహ్మద్ గారు సిద్ధంగా ఉన్నారు. మీరు చెప్పండి, వారసత్వ ఉద్యోగాల పునరుద్ధరణపై సింగరేణి బోర్డు ఆమోదం పలికినప్పటి నుండి సింగరేణి కార్మిక సంఘాల మధ్య కొంత స్తబ్దత వాతావరణం నెలకొన్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఈ పరిస్థితిని మీరు ఎట్లా విశ్లేషిస్తారు?
వాస్తవానికి వారసత్వ ఉద్యోగాలు తెలుగుదేశం ప్రభుత్వంలో ఏటీసీ పోగొట్టింది. టీఆర్ఎస్ ఆ అంశంపైనే గెలిచింది సింగరేణిలో, టీజీబీకేఎస్ కూడా గెలిచింది ఆ అంశంపైనే. వారసత్వ ఉద్యోగాలు సాధించుకున్నది సింగరేణి కార్మికులు, తెలంగాణ సాధించుకున్నది కూడా సింగరేణి కార్మికులు. సకల జనుల సమ్మె చేసి టీఆర్ఎస్కు ఓటు వేయకపోతే, టీజీబీకేఎస్కు గుర్తింపు సంఘం ఎన్నికలు ఓటు వేయకపోతే తెలంగాణ రాకపోయేది, టీజీబీకేఎస్ గెల గెలవకపోయేది. కేవలం ఒకే ఒక అంశం పైన కేసీఆర్ ఇచ్చిన మాటకు అందరం మేమందరం కూడా చెప్పి గెలిపించుకోవాలన్న ఉద్దేశంతో, తెలంగాణ రావాలన్న ఉద్దేశంతో సకల జనులు సక్సెస్ చేసినాం. అది వచ్చింది. ఈ తెలంగాణ తెచ్చుకున్నది సింగరేణి కార్మికులే, వారసత్వ ఉద్యోగాలు తెచ్చుకున్నది కూడా సింగరేణి కార్మికులే. వీళ్ళకు ఓట్లేసి గెలిపించిన తర్వాత పడకేసుకుని పన్నారు నాలుగు సంవత్సరాలు. ఎమ్మెల్యేలు ఎంపీలు కూడా పండుకున్నారు, ఎక్కడా మాట్లాడలేదు. మేము హెచ్ఎంఎస్ పరంగా అన్ని బాయిలలో తిరిగి ఎడ్యుకేట్ చేసి ఇప్పటికే నాలుగు సంవత్సరాలు అయింది. ఏఐటీసీ హయాంలో పదిహేను సంవత్సరాలు నాశనం అయిపోయింది. పద్దెనిమిది వేల మంది కార్మికుల నోట్లో మట్టిపడ్డది. మళ్ళీ వీళ్ళు వచ్చిన తర్వాత కూడా ఫోర్ ఇయర్స్ అయింది. ఫోర్ ఇయర్స్లో కూడా నోరు మెదపడం లేదు. కనుక వారసత్వ ఉద్యోగాలన్నది అయ్యా అప్ప అంటే రాదు, తిరుగుబాటు చేస్తే వస్తుంది. టీఆర్ఎస్ నాయకులను, టీజీబీకేఎస్ నాయకులను బాయిల మీద రానివ్వకండి, ఎదిరించి అడగండి అని హెచ్ఎంఎస్ ఎంకరేజ్ చేసింది. వాళ్ళకు పోరాట పటిమ నేర్పింది, మిలిటెంట్ ఉద్యమం చేయడానికి ప్రయత్నం చేసింది. అందులో భాగంగానే టీఆర్ఎస్ నాయకులు బాయిల మీద పోయినప్పుడు మా అయ్యల ఉద్యోగాలు ఎప్పుడు వస్తాయి అంటే పుర్రలు వలగొట్టినారు టీజీబీకేఎస్ వాళ్ళు. ఇదే వెంకట్రావు సాక్షిగా, మేము కెంగర్ల మల్లయ్య సాక్షిగా, మిర్యాల రాజిరెడ్డి సాక్షిగా వాళ్ళు వెనుకుండి కొట్టించిండ్రు. కొట్టించిన తర్వాత బాయిల మీద తిరిగే ఇది లేదు, ముఖం లేదు, కార్మికులంతా తిరుగుబాటు చేసే పరిస్థితి తీసుకొచ్చింది. దాన్ని దాన్ని స్పందించే ప్రభుత్వం హెచ్ఎంఎస్ పోరాట ఫలితం కార్మికుల తిరుగుబాటుతనానికి ప్రభుత్వం లేటుగా నాలుగు సంవత్సరాల తర్వాత డిక్లేర్ చేసింది. విధి విధానాలపైన పొంతన లేని స్టేట్మెంట్ ఇచ్చిండ్రు. ఇవాళ వాళ్ళే వెంకట్రావు గారు బాయిల మీద మాట్లాడడం జరుగుతుంది. బాయిల మీద చెప్తున్నారు, ఎవరో కోర్టుకు పోతారు, వీళ్ళే పో పో పొమ్మనకుండా పొమ్మన్నట్టు మీరే కోర్టుకు పోండి, ఎవరన్నా కిందోళ్ళు ఉన్నోళ్ళు వన్ ఇయర్ సర్వీస్ ఉన్న వన్ ఇయర్ సర్వీస్ ఉన్న వాళ్ళకి ఇస్తాం, రేపు రిటైర్మెంట్ అయిన వాళ్ళకి ఇస్తామని బడాయిలు కొట్టిండ్రు. బో బోకస్ మాటలు చెప్పిండ్రు. ఆ బోకస్ మాటలకు జవాబు చెప్పాల్సిన అవసరం ఉంది. కనుకనే ఉల్టా ప్రచారం చేస్తాడు, కోర్టుకు పోతారట హెచ్ఎంఎస్ హెచ్ఎంఎస్ పేరు తీస్తాడు ఆయన వెంకట్రావు. మిస్టర్ వెంకట్రావు గారు, అటువంటి బోకస్ మాటలు మాట్లాడకు, కుర్చీల కొరకండ్లకు పోయి పదవి కొరకండ్లకు పోయి బోకస్ మాటలు మాట్లాడకు అని మేము చెప్తున్నాం ఆయనకు.
ప్రధాన సమస్య అయిన వారసత్వ ఉద్యోగాల పునరుద్ధరణ పరిష్కారమైన నేపథ్యంలో టీబీజీకేఎస్ ఎన్నికలకు సమాయత్తమవుతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. హెచ్ఎంఎస్ స్టాండ్ ఎట్లా ఉండబోతుంది ఎన్నికల పట్ల?
టీజీబీకేఎస్ ముఖం చూసే పొజిషన్ లేదు కార్మికులు.
టీజీబీకేఎస్ను నమ్మే పొజిషన్ లేదు. కార్మికులు నాలుగు సంవత్సరాలు ఏమి చేయలేదు, ఏం లేదు, తన్నుకునే చచ్చినన్నది తెలుసు. కనుక వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళ ముఖాలు చూసి ఓట్లేయరని ఎమ్మెల్యేలు ఎంపీలను పట్టుకొని బాయిల మీద తిరుగుతారు. కేసీఆర్కి ఇచ్చిన సర్టిఫికేట్ పట్టుకొని ఈ సింగరేణి కార్మికులకు ఒక వారసత్వ ఉద్యోగాలు ఇస్తేనే కథ మొత్తం అయిపోయినట్ట, ఏ సమస్యలు లేవన్నట. ప్రధానమైన సమస్యలు, మేజర్ సమస్యలు ఉన్నాయి. ఇదొక అంశం, అన్ని అంశాల్లో ఇదొక అంశం. ఇది అంశం ప్రభుత్వం, ఆ ప్రభుత్వం తీసేసింది, ఈ ప్రభుత్వం మాకిచ్చిన హామీ ప్రకటించింది. దీన్ని పట్టుకునే బాయిల మీద పోదామని చూస్తున్నారు. టీజీబీ కేసుకు ఎవరు చూసే పొజిషన్ లేదు, ఓట్లు వేయరు. ఎందుకంటే ఇప్పుడే అప్పుడు ఇద్దరుండే తన్నుకున్నారు మా మిర్యాల రాజిరెడ్డి మల్లయ్య, ఇప్పుడు మూడో వ్యక్తి అయినారు. నిన్నగాక మొన్న చూస్తున్నాం ప్రతి ఆఫీసులో గొడవలు, నా గ్రూపు నీ గ్రూప్, గ్రూప్ల తగాదా. కనుక టీజీబీ కేసుకు ఓటు వేసే పొజిషన్ ఎవరు లేరు. ఇవాళ సింగరేణిలో ఏకైక సంఘం హెచ్ఎంఎస్ఏ. ఈ నాలుగు సంవత్సరాలు ప్రతిపక్ష పాత్ర సమర్థవంతంగా నిర్వహించినాం. ఎవరు తప్పు చేసినా ఏం చేసినా ఎదిరించి నిలబడ్డాం. కార్మికుల ధైర్యం చెప్పినాం. కార్మికులకు పిరికితనాన్ని మేము నూరిపోయాలే ధైర్యం చెప్పుకుంటూ వచ్చినాం. కాబట్టి హెచ్ఎంఎస్ఏ గెలుస్తుంది.
ఎన్నికల నిర్వహణ పట్ల హెచ్ఎంఎస్ స్టాండ్ ఎట్లా ఉండబోతోంది? ఈ నెల ఇరవై ఐదున జరగబోయే లేబర్ కమిషన్ వద్ద జరిగే చర్చల్లో హెచ్ఎంఎస్ ఎలాంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేయబోతోంది?
రేపు ఇరవై ఐదో తారీఖు జరగబోయే meeting normal meeting, formal meeting. Deputy C L C పిలిచి ఒపీనియన్ అడుగుతాను. ఇవాళ విధి విధానాల పేరుతో ఎలక్షన్ వాయిదా వేయడానికి ఎట్లయినా ఓడిపోతారు, గెలవరు, వాళ్ళకి అడ్రస్ గల్లంత అవుతుందన్న ఉద్దేశంతో ఏఐటీసీ అండ్ ఐఎన్టీయూసీ ఇద్దరు చేస్తున్న నాటకం. ఆ నాటకం మేము నడవనివ్వము.
హెచ్ఎంఎస్ ఎలాంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేయబోతుంది?
యాక్చువల్గా డిసెంబర్లో జరగాలి, డిసెంబర్లో జరగాలి. కానీ టీజీబీకేఎస్లో ఒక డ్రామా చేస్తున్నట్టు కనబడ్డది. ఎందుకంటే ఐదు వందల వెయ్యి రూపాయల నోటు బంద్ అయింది కదా, ఐదు వందలు ఇప్పుడు వాళ్ళ ముఖం చూసి ఎవరు ఓట్లేరు కనుక మందు బాటలు, ఆ బాటలు, ఈ బాటలు ఎమ్మెల్యేని పట్టుకొచ్చి తాకిచ్చి తినిపించి ఓట్లు దండుకుందామని చూస్తున్నారు. కనుక ఈ ఐదు వందల వెయ్యి రూపాయల నోటు రాలేదు కాబట్టి మందు బాటలు దొరికి అవి దొరికాయి. పాత పాత నోట్లు ఎవరు తీసుకోకండి కార్మిక సోదరుల, ఆ నోట్లతోటి ఎన్నికలు పోవాలని చూస్తున్నారు. ఆ నోటు నడవకపోతే ఎన్నికలు వాయిదా వేయడానికి ప్రయత్నం చేస్తున్నారు వాళ్ళు.
ఇక వేజ్ బోర్డుకు సంబంధించి ఈ సమావేశం ఎప్పుడు జరుగుతుంది? ఎలాంటి పురోగతిని సాధిస్తారన్న ధీమా వ్యక్తం చేస్తారు?
వేజ్ బోర్డు హండ్రెడ్ పర్సెంట్ మా చేతుల్లో ఉన్నది. హెచ్ఎంఎస్ దాంట్లో ప్రధాన పాత్ర పోషిస్తున్నది. మొన్నటి వరకు టీజీబీకేఎస్ సింగరేణిలో మాట్లాడే దమ్ము లేదు, జేసీసీ మీటింగ్లో మాట్లాడే సత్తా లేదు, చైర్మన్ ముందట కూర్చుండే ధైర్యం లేదు. ఒక నాలుగు సంవత్సరాలు ఐదు నిమిషాలు కూడా చైర్మన్ ముందట కూర్చుని సమస్యల మీద మాట్లాడి సెటిల్ చేసిన దాఖలాలు జేబీసీసీలో మాకు సభ్యత్వం కావాలని అధికార పలుకుబడితోటి కోలిండాకి లెటర్ రాస్తే అది పెండింగ్ పడ్డది. దాని తర్వాత మళ్ళీ ఐఎన్టీయూసీ గ్రూప్ తగాదా, ఎప్పటికీ గ్రూప్ తగాదా, వీళ్ళందరూ ఇదే పని వాళ్ళది, కుర్చీల కొట్లాట, పైసలు పంచాది. వాళ్ళు చేయబట్టి హైకోర్టు పోయింది, హైకోర్టు పెండింగ్ ఉంది. అయినా కూడా ఐఎన్టీసీని పక్కన పెట్టి నాలుగు సంఘాలతోటి జేపీసీసీ కాన్స్టిట్యూట్ చేయమన్నాం, చేసిండ్రు. రేపు ఆరు ఏడు తారీఖున రెండు రోజులు జైపూర్లో సమావేశం ఉంది. ఆ సమావేశంలో హండ్రెడ్ పర్సెంట్ మొదటి సమావేశంలో ఏం కాకపోవచ్చు, ఫార్మల్గా నడుస్తుంది. దాంట్లో గ్రాట్యుటీ ఇరవై లక్షలది చర్చకు వస్తుంది, పెన్షన్ నలభై శాతం చర్చకు వస్తుంది, యాభై శాతం పెరుగుదల, ఈ ఇన్సెంట్ ఈ తర్వాత అలవెన్స్లు అన్నీ హండ్రెడ్ పర్సెంట్ పెంచాలి అన్నది ప్రతిపాదన హెచ్ఎంఎస్ ఉంది. ఆ రెండు రోజుల మీటింగ్లో ఒక కొలిక్ వస్తుంది. దాని తర్వాత ప్రతి పదిహేను రోజులకు ఒక్కసారి మీటింగ్ పెట్టుకొని సెటిల్ చేయాలనేది మా నిర్ణయం. అది జరుగుతుంది.
మీకున్న అంచనా ప్రకారం ఎప్పటిలోగా వేజ్ బోర్డు సమస్య పూర్తి అవుతుంది?
ఒక రెండు మూడు నెలల్లో సెటిల్ అవుతుంది. మూడు నెలలు పట్టచ్చు. మూడు నెలలు అంటే ఆషామాషి కాదు కదా. మొత్తం భారతదేశంలో ఉన్న బొగ్గుగని కార్మికుల సమస్యలు, ఏ ఇండస్ట్రీలో ఎంత పెరిగింది, ఏ ఇండస్ట్రీలో ఏ పబ్లిక్ సెక్టర్లో ఎంత పెరిగింది, అవన్నీ బేరేజ్ చేసుకోవాలి. ఎక్కడ అందరికంటే మంచి అగ్రిమెంట్ చేయాలనేది మా తపన ఉంటుంది. ఐదు సంవత్సరాల అగ్రిమెంట్ అందరు పది సంవత్సరాలు చేసుకున్నారు, కానీ మేము ఐదు సంవత్సరాల అగ్రిమెంటే మినిమం యాభై శాతం మినిమం యాభై శాతం పెంచాలనే మా డిమాండ్ ఉంది. ఆ డిమాండ్ వైపే మేము పోతున్నాం.
సింగరేణి గుర్తింపు సంఘంగా టీబీజీకేఎస్ పూర్తిగా విఫలమైందని, గడిచిన నాలుగేళ్లుగా ప్రతిపక్ష హోదాను సమర్థవంతంగా హెచ్ఎంఎస్ కొనసాగిస్తూ వచ్చిందని హెచ్ఎంఎస్ ప్రధాన కార్యదర్శి రియాజ్ అహ్మద్ గారు చెబుతున్నారు. ఈ నేపథ్యంలో త్వరలో జరగబోయే ఎన్నికల్లో కార్మికులు ఖచ్చితంగా హెచ్ఎంఎస్కు అండగా నిలుస్తారని ఆయన ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నారు. అదే మాదిరిగా రెండు మూడు నెలల్లో ఖచ్చితంగా మెరుగైన వేజ్ బోర్డును సాధించి కార్మికులకు మెరుగైన ప్రయోజనాలు కల్పించేలా కృషి చేస్తామని ఆయన చెప్పుకొస్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ శ్రీనివాస్తో కుమార్, సిటీ న్యూస్, గోదావరిఖని.
సమాజ శ్రేయస్సుకు.